Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు సీత, ఛాయా సీత, ద్రౌపది గురించి తెలుసుకుందాం. కాలం గడిచింది. కృతయుగం వెళ్ళి త్రేతాయుగం వచ్చింది. వేదవతి జనక మహారాజు ఇంట సీతాదేవిగా అవతరించింది. పూర్వజన్మ తపఃఫలంగా శ్రీరాముణ్ణి పరిణయమాడింది. సీతారాములిద్దరూ చాలా కాలం వివిధ కామోపభోగాలతో ఆనందించారు. గత జన్మ తపఃక్లేశాలకు విరుగుడుగా సీతమ్మ సుఖసంతోషాలు అనుభవించింది. తండ్రి మాటను నిలబెట్టడం కోసం సత్యసంధుడైన రాముడు అరణ్యవాసం చేశాడు. కాలం బలీయం కదా. సీతా లక్ష్మణ సహితుడై దాశరథి సముద్ర తీరారణ్యంలో నివసిస్తుండగా ఒకనాడు అగ్నిదేవుడు విప్రవేశంలో వచ్చాడు. అడవుల్లో కష్టాలు పడుతున్న రాముణ్ణి చూసి ఎంతగానో దుఃఖించాడు. ఏకాంతంలో కలుసుకున్నాడు. రామా, ఒక నిజం నీకు చెప్పి వెడదామని వచ్చాను. దైవం ఎవరికైనా దుర్నివార్యం. దైవం కన్నా బలీయమేదీ లేదు. కనుక నేను చెప్పేది శ్రద్ధగా ఆలకించు. ఇది సీతాపహరణ కాలం కాబట్టి ఈ జగన్మాతను నాకు అప్పగించు. ఛాయాసీతను నువ్వు కాపాడుకో. పరీక్షా సమయం వస్తుంది. అప్పుడు తిరిగి నీ సీతను నీకు అప్పగిస్తాను. దేవతలు పంపితే వచ్చాను నేను. కేవలం విప్రుణ్ణి కాదు, హతాశనుణ్ణి అన్నాడు. రాముడు ఆలకించాడు. శ్రద్ధగా ఆలకించాడు. ఏ మార్పు ముఖంలో కనబడనివ్వలేదు. హృదయంలో మాత్రం కుమిలిపోయాడు. అగ్నిదేవుడు చెప్పిన దానికి అంగీకరించాడు. హుతాశనుడు తన యోగశక్తితో ఛాయాసీతను సృష్టించి రాముడికి అప్పగించాడు. అసలు సీతను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది అత్యంత గోప్యం సుమా అని హెచ్చరిక చేసి మరీ వెళ్ళాడు. నారదా, ఈ రహస్యం లక్ష్మణుడికి కూడా తెలియదంటే రాముడు ఎంత గోప్యంగా ఉంచాడో గ్రహించు. అగ్నిదేవుడు అటు వెళ్ళాడో లేదో బంగారు లేడి రాముడి కంటబడింది. దాన్ని పట్టితమ్మని సీతాదేవి రాముణ్ణి కోరింది. లక్ష్మణుడిని సీతకు కాపలా ఉంచి రాముడు బయలుదేరాడు. బంగారు లేడిని వెంబడించి చివరకు బాణం వేశాడు. అది హా లక్ష్మణా అని రామకంఠంతో అరిచి ప్రాణాలు వదిలింది. ప్రాణాలు వదిలే సమయంలో రాముణ్ణి దర్శించింది కనుక దివ్య రూపంతో రత్న విమానంలో వైకుంఠానికి చేరుకున్నాడు. ఆ మాయా మృగరూపధారి మారీచుడు వైకుంఠ ద్వారపాలకులకు కింకరుడై అటుపైని వారి అనుమతితో లోపలకు ప్రవేశించాడు. హా లక్ష్మణా అని వినిపించిన రామకంఠధ్వనిని విని సీతాదేవి భయపడింది. రాముడికి ఏదో ఆపద వచ్చింది, సహాయపడమని లక్ష్మణుడిని పంపించింది. అతడు అలా వెళ్ళగా చూసి రాముడు రావణుడు వచ్చి సీతను లంకకు అపహరించుకుపోయాడు. రామలక్ష్మణులు అడవిలో కలుసుకున్నారు. లక్ష్మణుడిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వచ్చారు. పర్ణశాల బోసిపోయింది. సీతమ్మ లేదు. రాముడు దుఃఖించి దుఃఖించి మూర్ఛపోయాడు. తేరుకున్నాడు. ఇద్దరూ అడవులన్నీ గాలించారు. రావణుడు అపహరించుకుపోయాడనే వార్త గోదావరి తీరాన తెలిసింది. అటుపైని వానరులతో సఖ్యం చేసి సముద్రానికి వారధి కట్టి లంకలో ప్రవేశించిన రాముడు స్వయంగా బాణం సంధించి రావణుడిని సంహరించాడు. సీతకు అగ్ని పరీక్ష పెట్టాడు. అప్పుడు అగ్నిదేవుడు అసలు సీతను పవిత్రంగా రాముడికి అప్పగించాడు. ఛాయాసీత అగ్నిదేవుడికి రామచంద్రుడికి సవినయంగా నమస్కరించి నా కర్తవ్యమేమిటో ఉపదేశించండి అని అభ్యర్థించింది. పుష్కర క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకోమని, అక్కడే స్వర్గలక్ష్మి అవుతావని చెప్పి పంపించారు. ఛాయాసీత పుష్కర క్షేత్రంలో 3 లక్షల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి స్వర్గలక్ష్మి అయ్యింది. ఆమెయే అటు తర్వాత ద్వాపరయుగంలో ద్రుపదుడి ఇంట యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించి ద్రౌపది అయ్యింది. ఇలా 3 యుగాలలోనూ ఉంది కనుక ఈమెకు త్రిహాయణి అనే పేరు ఏర్పడింది. పుష్కర క్షేత్రంలో ఛాయాసీత తపస్సు చేస్తున్నప్పుడు శంకరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఆమె కామాతురయ్యై పతిని ఇయ్యి, పతిని ఇయ్యి అని ఆవేశంగా 5 సార్లు అంది. రసికేశ్వరుడైన శివుడు పగలబడి నవ్వి, ప్రియా, నీకు 5 భర్తలుంటారని వరమిచ్చి అదృశ్యుడయ్యాడు. నారదా, అందుచేతనే ద్రౌపదికి పాండవులు 5 భర్తలయ్యారు. ప్రస్తావనలో వచ్చింది కనుక ఈ విషయము చెప్పాను. అది సరే, అసలు సీతను స్వీకరించి లంకారాజ్యానికి విభీషణుడిని పట్టాభిషిక్తుడిని చేసి రాముడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. 11,000 సంవత్సరాల పాటు రాజ్యం పరిపాలించాడు. అటుపైని సర్వలోకాలతో పాటు తాను వైకుంఠానికి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి అంశే అయిన వేదవతి లక్ష్మీదేవిలో ప్రవేశించింది. చతుర్వేదాలు మూర్తిమంతాలై వేదవతి నాల్క మీద నాట్యమాడుతూ ఉండేవిట. అతి పవిత్రము, పాపనాశకము, పుణ్యప్రదము అయిన వేదవతి వృత్తాంతం చెప్పాను. తర్వాత కథ ఆలకించు అంటూ తులసి వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించాడు నారాయణ మహర్షి. నారదా, నువ్వడిగిన తులసి వృత్తాంతం ఇప్పుడు చెబుతున్నాను, విను. కుశధ్వజుడి సోదరుడున్నాడే ధర్మధ్వజుడు మాధవీదేవిని వివాహం చేసుకున్నాడు. గంధమాదన పర్వత గుహలలో, అరణ్యాలలో, పొదరిళ్లలో, సరస్సులలో ఆ దంపతులు కామకేళీ పరవశులై విహరించారు. రేయింబవళ్లు తేడా లేకుండా 100 దివ్య సంవత్సరాలు శృంగారం లోతులు చూశారు. అప్పటికి రాజుగారికి తెలివి వచ్చింది. రాజ్యము పాలనము స్పృహలోకి వచ్చాయి. శృంగార క్రీడ చాలించి రాజధానికి వచ్చాడు. మాధవీదేవికి మాత్రం తనివి తీరలేదు. అయినా రాక తప్పింది కాదు. గర్భిణి అయ్యింది. నెలలు నిండాయి. కార్తీక పూర్ణిమ శుక్రవారం నాడు శుభముహూర్తాన ఆడపిల్లను ప్రసవించింది. సాక్షాత్తు లక్ష్మీదేవి అవతరించింది. ఆ కనుముక్కు తీరు, ఆ వర్చస్సు, ఆ సౌందర్యము, ఎర్రని చేతులు కాళ్ళు, బంగారు శరీరకాంతి, సుందరీమణులలోకెల్లా సుందరీమణిగా ఉన్న ఆ బాలికను చూసిన వారంతా ఆశ్చర్యపోతున్నారు, ముగ్ధులవుతున్నారు. ఈమెకు సాటి ఇంకెవ్వరూ లేరంటే లేరు అని నిశ్చయించుకుంటున్నారు. అలా ఆ బిడ్డకు తులలేనిది అంటే సాటి లేనిది కనుక తులసి అనే పేరు స్థిరపడింది. అందరూ అలాగే పిలవనారంభించారు. తులసి కూడా వేదవతిలాగే సద్యో యవ్వనవతి అయి తపస్సు కోసమని బదరికావనానికి వెళ్ళింది. 1,00,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసింది. నారాయణుడే తనకు భర్త కావాలి అనే దృఢ సంకల్పంతో తీవ్ర తపస్సు సాగించింది. గ్రీష్మంలో పంచాగ్ని మధ్యంలో నిలిచి, శీతర్తువులో తడిబట్టలు ధరించి, వర్షర్తువులో ఆరుబయట వానలో కూర్చుని రేయింబవళ్లు తపస్సు చేసింది. నీళ్లు పళ్ళు తప్ప మరింక ఏ ఆహారమూ లేదు. ఒక 30,000 ఏళ్లు కేవలం ఆకులు తిని, మరో 40,000 సంవత్సరాలు కేవలం వాయుభక్షణతోనూ, మరొక 10,000 వసంతాలు నిరాహారంగానూ ఘోర తపస్సు చేసింది. శరీరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఒంటి కాలి బొటిని వేలి మీద నిలబడి నిష్టగా తపస్సు చేస్తుంటే ఒకనాడు హఠాత్తుగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తులసీదేవి సవినయంగా ఆ హంసవాహనుడికి నమస్కరించింది. తులసి, నీ తపస్సుకి మెచ్చాను, వరం ఇస్తాను, నీ ఇష్టం ఏదైనా కోరుకో. హరిభక్తి కావాలా, హరిదాస్యం కావాలా, అజరామరత్వం కావాలా, ఏది కావాలంటే అది ఇస్తాను, అడుగు అన్నాడు చతుర్ముఖుడు. తాత, నా మనసులో ఉన్న మాట చెబుతున్నాను విను. నువ్వు సర్వజ్ఞుడివి, నీ ముందు దాపరికమేమిటి, సిగ్గు ఏమిటి? నేను తులసిని, ఒకప్పుడు గోలోకవాసిని, గోపికను. గోవిందుడితో శృంగార క్రీడలో నేను పరవశించి ఉండగా రాసేశ్వరి రాధికాదేవి వచ్చి చూసింది. కోపావేశంతో గోవిందుణ్ణి బెదిరించింది. తనతో లాక్కుపోయింది. పోతూ నన్ను శపించింది. భూలోకంలో మానవకాంతగా పుట్టమంది. అప్పుడు గోవిందుడు నన్ను ఓదార్చాడు. నా అంశావతారమైన చతుర్భుజ నారాయణుడిని భర్తగా పొందుతావు, బ్రహ్మదేవుడు వరమిస్తాడు, భారత భూభాగాన తపస్సు చెయ్యి అన్నాడు. అంతర్ధానం చెందాడు. నేను రాధాదేవికి భయపడి తనువు చాలించాను. భూలోకాన మానవకాంతగా జన్మించాను. హే సృష్టికర్త, శాంత సుందర విగ్రహుడైన శ్రీమన్నారాయణుడు నాకు భర్తగా లభించాలి. అదే నేను నిన్ను కోరుతున్న వరం. దయచేసి అనుగ్రహించు అన్నది.
తులసీదేవి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. శ్రీకృష్ణాంగ సమద్భవుడైన గోపకుడు సుదాముడు గోలోకంలో ఉండేవాడు, గుర్తుందా? అతడిప్పుడు రాధికా శాపం వల్ల భూలోకంలో ధనువంశంలో జన్మించాడు. మహా తేజస్వి, కృష్ణుడి అంశతో ఆవిర్భవించిన సుందరుడు. శంఖచూడు అనే పేరుతో ముల్లోకాలలోనూ విఖ్యాతి గడించాడు. గోలోకంలో ఉన్నప్పుడు ఇతడు నిన్ను చూసి కామపరవశుడవుతుండేవాడు. రాధికాదేవికి భయపడి అప్పట్లో ఏ సాహసమూ చెయ్యలేకపోయాడు. ప్రస్తుతం అతడు భూలోకాన జాతిస్మరుడు. నువ్వు అలాగే జాతిస్మరవే. నిన్ను చూడగానే తప్పకుండా గుర్తుపడతాడు. కనుక వెళ్ళు, ఇప్పటికీ అతన్ని భర్తగా స్వీకరించు. తరువాత సాక్షాత్తు నారాయణుడినే వరిద్దుగాని అన్నాడు. గోపిక, మరొక విశేషం. నారాయణుడి శాపం వల్ల, దైవయోగం వల్ల నువ్వు ఒక పవిత్రమైన వృక్షరూపాన్ని పొందుతావు. విశ్వ పావనివి అవుతావు. నీ పువ్వులు విష్ణుమూర్తికి ప్రాణాధిక ప్రియాలు అవుతాయి. నువ్వు లేని పూజలన్నీ నిష్ఫలమవుతాయి. బృందావనంలో నీ పేరు బృందావని. నీ దళాలతోనే గోప గోపీజనం మాధవుణ్ణి అర్చిస్తారు. నువ్వు వృక్షాధిదేవతవు అవుతావు. ఆ రూపంతో నిరంతరం స్వేచ్ఛగా శ్రీకృష్ణుడితో విహరిస్తావు. ఇది నా వరం. ఇక ఈ ఘోర తపస్సు చాలించు అన్నాడు. బ్రహ్మదేవుడి వరానికి సంతోషించి తులసీదేవి చిరునవ్వులు చిందించింది. మరొక్కసారి శిరసు వంచి నమస్కరించింది. మెల్లగా తన అంతరంగం బయటపెట్టింది. పరమేష్ఠి, నిజం చెబుతున్నాను. ద్విభుజుడు శ్యామసుందరుడు అయిన గోలోక కృష్ణుడి మీదనే ఉంది నా మనస్సు. అంతగా చతుర్భుజుడి మీద లేదు. అలనాడు శృంగారభంగమయ్యింది. అప్పటి నుంచి అసంతృప్తిగానే ఉంది. అయినా ఆ గోవిందుడే ఆజ్ఞాపించాడు అంటున్నావు కనుక అంగీకరిస్తున్నాను. అదీకాక నీ వరానుగ్రహం వల్ల సుదుర్లభుడైన ఆ గోలోక గోవిందుణ్ణి మళ్లీ పొందగలుగుతాను కనుక సమ్మతిస్తున్నాను. కానీ నా హృదయంలో నాటుకుపోయిన రాధాభయం ఇప్పటికీ వేధిస్తూనే ఉంది. దాన్ని తొలగించుకునే ఉపాయం చెప్పు అన్నది. తులసి, దానికి ఒక దివ్యమైన ఉపాయం ఉంది. షోడశాక్షరమైన రాధికా మంత్రాన్ని ఉపదేశిస్తాను, స్వీకరించు. ఈ మంత్రాన్ని జపిస్తే నువ్వు రాధికాదేవికి ప్రాణప్రియవు అవుతావు. రాధికా సమానురాలివై గోవిందుడికి ప్రీతిపాత్రవు అవుతావు. మీ ఇద్దరి రహస్య శృంగారాన్ని రాధిక తెలుసుకోలేదు అని చెప్పి మంత్రాన్ని ఉపదేశించి స్తోత్రము, కవచము, పూజా విధానము వివరించి అంతర్ధానం చెందాడు. తులసీదేవి ఆ మంత్రాన్ని ఉపాసించి మహాలక్ష్మి సమానురాలయ్యింది. మహాభోగాలన్నీ అందుబాటులోకి వచ్చాయి. తపఃక్లేశాన్ని మర్చిపోయింది. ఫలం సిద్ధిస్తే దుఃఖం కూడా సుఖం అనిపిస్తుంది కదా.
ధర్మధ్వజ మహారాజు గారి కూతురు తులసీదేవి తపోవనంలోనే రాజభోగాలు అనుభవిస్తోంది. నిత్యమూ చెలికత్తెలతో విందులు వినోదాలే. ఒకరోజు రాత్రి విందులు ఆరగించి పుష్పచందన చర్చితమైన మనోహర శయనం మీద మేనువాల్చింది. నవయవ్వనంలో ఒంటరిగా ఉన్న ఆ సుందరాంగి మీదకి మన్మధుడు నిర్దాక్షిణ్యంగా తన 5 బాణాలు గురిపెట్టాడు. ఆ దాడికి తట్టుకోలేక తులసీదేవి విలవిలలాడింది. శరీరం పులకించగా కన్నులు ఎరుపెక్కాయి. క్షణంలో మేను వాడిపోయింది, మూర్ఛపోయింది. క్షణంలో తేరుకుంది, క్షణం నిద్రపోయింది, మరుక్షణంలో మేలుకుంది. క్షణం ఉద్విగ్న అయింది, క్షణంలో దహించుకుని పోయింది, క్షణంలో ప్రసన్నురాలయ్యింది. క్షణకాలం చేతనత్వం, క్షణకాలం విషణ్ణత, క్షణం కూర్చోవడం, క్షణం లేచి నిలబడడం, క్షణం మేను వాల్చడం, క్షణం లేచి తిరగడం, క్షణం పరుగులు తీయడం, క్షణం స్థానువు కావడం. ఏం చేస్తుందో ఏమి జరుగుతోందో ఆమెకే తెలియడం లేదు. పుష్ప చందన తల్పం కంటక శయనమయ్యింది. ఫలాలు జలాలు విషతుల్యమయ్యాయి. రాజమందిరం కొండగుహ అనిపించింది. సన్నని వస్త్రం అగ్నికీల అయ్యింది. చెక్కిలి మీద చిత్రించుకున్న సింధూర మకరికాపత్రం పుండులా బాధించింది. ఒక సుందరాంగుడు, రసికేశ్వరుడు, యువకుడు, చందన చర్చితుడు, రత్నభూషణ భూషితుడు, పుష్పమాలికా సమలంకృతుడు ఎదురు వస్తున్నట్టు, తన ముఖ పద్మాన్ని కన్నులతో ఆస్వాదిస్తున్నట్టు, చెవిలో రహస్యంగా మధురంగా రతి కథాలాపాలు చేస్తున్నట్టు, తల్పంపైని తనను కౌగిలించుకుని అలరిస్తున్నట్టు, అంతలోనే లేచి వెళ్ళిపోతున్నట్టు, నిలు నిలు ప్రాణేశ, ఎక్కడికి ఈ పయనం అంటూ తాను వెంటపడుతున్నట్టు, అతడు వెనుదిరిగి మళ్లీ తన దగ్గరికి వస్తున్నట్టు, భ్రాంతిలోనే అయినా ఏవేవో మధురానుభవాలు కలుగుతున్నాయి. ఇది అంతా వట్టి భ్రాంతి అని మరుక్షణంలో తెలిసి వస్తోంది. ఆ తెలివిడి రాగానే ఆపుకోలేని దుఃఖంతో విలపిస్తోంది. ఇలా నవయవ్వనం ఏడిపిస్తుంటే తులసీదేవికి ఆ రాత్రి గడపటం కష్టమయ్యింది. అలాగే విలపిస్తూ కూర్చుంది. ఇక తులసి శంఖచూడుల సంవాదం గురించి తెలుసుకుందాం. అంతలోకి శంఖచూడు అనే తరుణ వయస్కుడు అటువైపుకి వచ్చాడు. పుష్కర క్షేత్రంలో జైగీషవ్యుని ఉపదేశంపై నిష్ఠగా తపస్సు చేసి శ్రీకృష్ణ మహామంత్రం వల్ల సిద్ధుడైన యోగీశ్వరుడతడు. సర్వమంగళప్రదమైన కవచాన్ని కంఠసీమలో హారంగా ధరించి బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు అక్కడికి వచ్చాడు. మనోవాంఛా సిద్ధిరస్తు అని విరించి వరమిచ్చి ఆశీర్వదించి మరీ పంపించాడు. తన వైపు నడిచి వస్తున్న శంఖచూడుణ్ణి చూసింది తులసీదేవి. నవయవ్వన సంపన్నుడు, సాక్షాత్కరించిన మన్మథుడు, సంపెంగ పువ్వులాగా ఉన్నాడు. రత్నభూషణ భూషితుడు, శరత్పూర్ణిమ నాటి చంద్రబింబం లాంటి ముఖం, శరత్ పంకజాల్లాంటి కన్నులు. దివ్యరత్న విమానం నుంచి దిగి వస్తున్నాడు. కదలాడుతున్న రత్న కుండలాల కాంతులు చెక్కిళ్లపై లాస్యం చేస్తున్నాయి. అలంకరించుకున్న పారిజాత పుష్పమాలికల పరిమళాలు బహుపరాకులు పలుకుతున్నాయి. చిరునవ్వులు చిందిస్తున్నాడు. నొసటనున్న బొట్టు కస్తూరి చందన గంధాలను వెదజల్లుతోంది. మదగజ గమనంతో ఆ మనోహరుడు చేరువకి వచ్చి నిలబడ్డాడు. తులసీదేవి తానెప్పుడు లేచి నిలబడిందో తనకే తెలియదు. మేలి ముసుగులో ముఖం దాచుకుని తలవంచి చిరునవ్వులు చిందిస్తూ కాలి కొనగోట నేలని గీరుతూ క్రీగంట పులుకు పులుకున తిలకిస్తూ పులకించిపోతోంది. శంఖచూడు తులసీదేవిని సన్నిహితంగా చూశాడు. శరశ్చంద్రుణ్ణి నిందించే ఆమె ముఖం, మాలతీ పుష్పమాలికలు అలంకరించిన కబరీభారం, రత్నాలు పొదిగిన అమూల్య విచిత్ర కుండలాలు, ఆ కాంతులలో బుగ్గలు మరీ మెరిసిపోతున్నాయి. రత్నతార హారాలు పీనోన్నత వక్షస్థలం మీద నిట్టూర్పులకు కదలాడుతున్నాయి. రత్న కంకణాలు, రత్న కేయూరాలు, చిన్ని చిన్ని సంకులు కూర్చికట్టిన దండ, అన్ని వేళ్లకు రత్నాంగుళీయకాలు, పాదాలకు మణిమయ మంజీరాలు, కాలు కదుపుతుంటే మనోహరంగా సవ్వడి చేస్తున్నాయి. లాక్షాలంకృత పాదపద్మాలు, రాసిబోసిన సౌందర్యంలాగా ఉన్న ఆ లలిత సుందరమూర్తిని ఆ పాదమస్తకం తిలకించాడు. కామభావ పరవశుడయ్యాడు. మధురంగా పలకరించాడు. కళ్యాణి, ఎవరి అమ్మాయివి? నీ పేరేమిటి? కన్యకామణులలోకెల్లా ధన్యురాలివి, మాన్యురాలివి, సర్వ కళ్యాణదాయినివిగా కనిపిస్తున్నావు. నేను నీ సేవకుణ్ణి. సుందరి, దయచేసి సంభాషించి నన్ను అనుగ్రహించు. కామవాంఛ పరిప్లుతుడై శంఖచూడు ఇలా పలకరించేసరికి ఆ వామలోచన తాను అదే పరిస్థితిలో అదే ఉద్దేశంతో ఉంది కనుక తల వంచుకునే బదులు పలికింది. నేను ధర్మధ్వజుడి కన్న కూతురిని. ఈ తపోవనంలో చాలా కాలం నుంచి తపస్సు చేస్తూ తపస్వినిగానే ఉంటున్నాను. నువ్వు ఎవరివో, ఇటు ఎందుకు వచ్చావో, నీ దారిన నువ్వు సుఖంగా వెళ్ళు. ఉత్తమ వంశంలో పుట్టిన శీలవతులను ఏకాంతంలో ఇలా పలకరించడం నీ వంటి సజ్జనులకు తగదు. ఇది శాస్త్ర విరుద్ధం కూడా అన్నది. వేదం తెలియనివాడు, లంపటుడు, ధర్మశాస్త్రాన్ని తిరస్కరించినవాడు, అసత్కులంలో పుట్టినవాడు మాత్రమే ఇలా ఏకాంతంలో కాముకుడై కామినీమణులతో సంభాషణకు దిగుతాడు. అటువంటి పురుషులు మెచ్చుకునేది, ఇష్టపడేది అటువంటి కాంతలనే. నీకు తెలుసో తెలియదో, అసలు స్త్రీలు అంటేనే పయోముఖ విషకుంభాలు. ఆ పాతమధురంగా మాట్లాడతారు, హృదయంలో మాత్రం మదమత్తలై ఉంటారు.
వాళ్ల మనస్సు మంగళికత్తిలా ఉంటుంది, వచస్సు పూలగుత్తిలా ఉంటుంది. తమ కోరికలు తీర్చుకోవడం తప్ప వారికి మరొక ధ్యాస ఉండదు. పని ఉంది అంటే స్వామికి వశవర్తినులై ఉంటారు. పని తీరిపోయిందంటే తల ఎగరేస్తారు. హృదయంలో మాలిన్యము, ముఖంలో మాటల్లో ప్రసన్నత వీరి లక్షణం. పురాణగాథలు చూడు, స్త్రీల చరిత్రలు ఎంత దూషితాలో తెలుస్తాయి. అటువంటి స్త్రీలను తెలివైన వాడు ఎవడూ నమ్మడు. నమ్మాడు అంటే వాడు మూర్ఖుడైనా అయ్యుండాలి, దుష్టుడైనా అయ్యుండాలి. ఆడవారికి హితులు అహితులు అని రెండు విభాగాలు ఏమీ ఉండవు. ఎప్పటికప్పుడు కొత్తవాడు కావాలి, అందగాడు యువకుడు అయితే చాలు. శత్రువా మిత్రుడా అనే తేడా ఏమీ లేదు. వీళ్ళు ప్రదర్శించే పాతివ్రత్యమంతా కేవలం బాహ్యాడంబరమే. ప్రయత్నపూర్వకంగా ఆ ప్రదర్శన చేస్తారు. మనసుల్లో నిరంతర కామవాంఛులే. బాహ్య శరీరాన్ని లోకం కన్నుగప్పడానికి పాతివ్రత్యంతో ఖేదపరుచుకుంటూ అంతరంగంలో మదన క్రీడలు సాగిస్తుంటారు. రహస్యంగా ప్రియుడి మీదికి నవ్వులు రువ్వుతూ బహిరంగంలో సిగ్గరితనం నటిస్తుంటారు. మైథునం లేని వేళ వీళ్ల కోపానికి అవధులుండవు. శివంగులై కయ్యాలకు దిగుతారు. సుదీర్ఘ సంభోగానికి సంతసిస్తారు. స్వల్ప సంభోగానికి దుఃఖిస్తారు. మృష్టాన్న పానీయాదుల కన్నా వీరు తహతహలాడేది, ఆరాటపడేది సుందరుడు, రసికుడు, గుణవంతుడు అయిన యువకుడు కోసమే. రసికుడంటే వీళ్ళకి కొడుకు మీద కన్నా ప్రేమ. సంభోగ కుశలుడైన ప్రియుడు వీళ్ళకి ప్రాణాధికుడు. మగడు ముసలివాడైనా సంభోగచతురుడు కాకపోయినా అతడే వీళ్ళకి ప్రథమ శత్రువు. అనుక్షణము అతడిని తిట్టుపోస్తూ జగడాలాడుతుంటారు. పెనుసర్పం ఎలక పిల్లను తిన్నట్టు సూటిపోటి మాటలతో దెప్పరాలతో కొరుక్కు తినేస్తుంటారు. స్త్రీ అంటే దుస్సాహస స్వరూప, సర్వదోషాలకు నిలయం, బ్రహ్మాది దేవతలకు కూడా దుస్సాధ్య, కేవలం మోహస్వరూపిణి, మోక్షద్వారానికి తలుపు చెక్క, తపస్సులకి అడ్డుగడియ, విష్ణువు భక్తికి అడ్డుపుల్ల, సమస్త మాయలకు దాపుడుకుండ, సంసార కారాగారంలో ఇనుప సంకెల. ఇంతి అంటే అదొక ఇంద్రజాలం, అదొక మిథ్య, అదొక స్వప్నం. పైకి కనిపించే అవయవాలన్నీ అందంగానే ఉంటాయి. లోపల అంతటా కుళ్ళే, మలమూత్ర సంకులమై, దుర్గంధ భూయిష్టమై, నెలకు 3 నాళ్లు రక్తసిక్తమై, సంస్కార విరహితమై ఆ రహస్యాంగం కుత్సితంగా ఉంటుంది. బ్రహ్మదేవుడు మాయావుల కోసమని ఈ మాయారూపాన్ని సృష్టించాడు. అందుకే ముముక్షువులు ఈ స్త్రీని విషరూపంగా తిరస్కరిస్తారు.
భోగలాలసులు మాత్రం కామవాంఛలతో ఎగబడి అందుకోలేక తృప్తి పొందలేక బోరగిలబడతారు. నారద, తులసీదేవి తాను స్త్రీ అయినా ఇంత సుదీర్ఘంగా స్త్రీనింద చేసింది. మనస్సులో అనురాగం ఉన్నా మాటల్లో కాఠిన్యాన్ని ప్రదర్శించింది. శంఖచూడు నిబ్బరంగా బదులు పలికాడు. దేవి, నువ్వు అన్నది పూర్తిగా అసత్యము కాదు, అలాగని పూర్తిగా సత్యము కాదు. సగం అది, సగం ఇది. కనుక నేను చెప్పేది కూడా కొంచెం విను. బ్రహ్మదేవుడు స్త్రీలను రెండు రకాలుగా సృష్టించాడు. కొందరు సుగుణవంతులు, కొందరు దుర్గుణవంతులు. సృష్టి అన్నాక అన్ని రకాలు ఉంటాయి. లక్ష్మి, సరస్వతి, దుర్గా, సావిత్రి, రాధిక వీరంతా స్త్రీ రూప సృష్టికి ప్రథమావతారాలు, సృష్టి సూత్ర స్వరూపిణులు. కాబట్టి నిజానికి సృష్టిలో స్త్రీ రూపం వీరి అంశమే. స్త్రీలందరూ వీరి అంశావతారాలే. కనుక స్త్రీమూర్తి సర్వమంగళకారకం. శతరూప, దేవహూతి, స్వధాదేవి, స్వాహాదేవి, దక్షిణాదేవి, ఛాయావతి, రోహిణి, వరుణాని, శచి, కుబేరపత్ని, దితి, అదితి, లోపాముద్ర, అనసూయ, తులసి, అహల్య, అరుంధతి, మేనాదేవి, తార, మందోదరి, దమయంతి, వేదవతి, గంగా, మనసాదేవి, పుష్టి, తుష్టి, స్మృతి, మేధాదేవతలు, కాళిక, వసుంధర, షష్ఠీదేవి, మంగళచండిక, ధర్మకామిని, స్వస్తి, శ్రద్ధ, శాంతి, కాంతి, క్షాంతి దేవతలు, నిద్రాక్షుత్ పిపాస, సంధ్యారాత్రి దేవతలు, సంపత్తి, ధృతి, కీర్తి, క్రియ, శోభ, శివామూర్తులు. వీరంతా ఉత్తమాంగనలు, పతివ్రతలు, శక్తి స్వరూపిణులు. యుగ యుగాలుగా వీరు స్త్రీమూర్తులై అవతరిస్తూనే ఉన్నారు. పవిత్రంగా జీవితాలు గడుపుతూనే ఉన్నారు. కానీ నువ్వన్నట్లు కొందరు పుంశలి రూపణులుగా ఉన్నారు. వారిని నిందించడం తగునుగాని సత్వగుణ ప్రధానులైన సాధ్వీమణులను కూడా వారితో సమంగా జమ చేసి మొత్తం స్త్రీజాతినే నిందించడం తగదుగాక తగదు. స్త్రీలలో గాని పురుషులలో గాని గుణాధిక్యాన్ని బట్టి ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలు ఏర్పడతాయి. సత్వగుణ ప్రధానులది ఉత్తమ శ్రేణి, రజోగుణులది మధ్యమ శ్రేణి, తమోగుణులది అధమ శ్రేణి. పండితుడై ఉత్తమ వంశంలో పుట్టి సత్వగుణ ప్రధానుడైన వాడెవడు అతడి అవకాశం లభించినా పరస్త్రీని వాంఛించడు. అయితే అధముడివా, ఇక్కడికి ఇలా ఎందుకు వచ్చావు అని నువ్వు అడగవచ్చు. నా రాకకు తగినంత కారణం ఉంది. బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు నేను వచ్చాను. నిన్ను గాంధర్వ వివాహం చేసుకుంటాను. నేను శంఖచూడుణ్ణి, ప్రస్తుతం దానవుణ్ణి, దేవతలకు శత్రువుని. పూర్వజన్మలో గోలోకాన హరి సాన్నిధ్యాన్ని అనుభవించిన సుదాముణ్ణి, శ్రీకృష్ణుడికి అత్యంతాప్తులైన ఎనమండుగురు పార్షద గోపకులలో ఒకడిని. రాధికాదేవి శాపం వల్ల ఇప్పుడిలా రాక్షసుణ్ణి అయ్యాను. కృష్ణమంత్ర ప్రభావం వల్ల జాతి స్మరుణ్ణి.
నువ్వు జాతిస్మరవే, తులసివి. పూర్వజన్మలో శ్రీకృష్ణుని సాహచర్యాన్ని అనుభవించిన దానవు. రాధికా శాపం వల్ల భూలోకంలో అవతరించావు. గోలోకంలో ఉన్నప్పుడు నిన్ను చూసి ఎంతగానో అనురక్తుణ్ణి అయ్యాను. నీ దర్శనం కోసం, నీ స్పర్శనం కోసం ఉవ్విళ్ళూరే మనస్సుతో అనుక్షణం పరితపించేవాడిని. అయితే రాధికాదేవికి భయపడి నా అనురాగాన్ని నాలోనే అణుచుకునేవాణ్ణి. దేవి, నేనెవరో నువ్వెవరో, రాధాశాపమేమిటో, శ్రీకృష్ణుడి వరమేమిటో, బ్రహ్మదేవుడి ఆజ్ఞ ఏమిటో అంతా వివరించాను. ఇక నీ ఇష్టం, నీ దయ నా ప్రాప్తం అని ముగించాడు శంఖచూడు. తులసీదేవికి సందేహాలు తీరి సంతృప్తి కలిగించింది. మరింత విలాసంగా నవ్వుతూ, దానవేంద్ర, నీ వంటి సజ్జనుడు ఎంతటి ప్రశంసకైనా అర్హుడు. ఇటువంటి అందగాడినే ఏ కాంతామణి అయినా కోరుకుంటుంది, ఇష్టపడుతుంది. నిజానికి ఇప్పుడు నువ్వు బుద్ధి కుశలతతో నన్ను ఓడించావు, ఇది సత్యం. అందుచేత సర్వాత్మన అభినంద్యుడివి. ఇలా కాక రూప విలాసాలకు సమ్మోహితుడై స్త్రీ చేతిలో ఓడిపోయి దాసుడుగా మారినవాడు పరమనింద్యుడు. మిత్ర బంధు దేవగణాలందరూ అతడిని నిందిస్తారు. తల్లి తండ్రి సోదరులు అంతా మనస్సులు అసహ్యించుకుంటారు, దూషిస్తారు. పురుడు మైల లాంటి ఏ అశౌచాలు వచ్చినా బ్రాహ్మణుడు 10 రోజులకి, క్షత్రియుడు 12 రోజులకి, వైశ్యుడు 15 రోజులకి, శూద్రుడు నెలనాళ్లకి శుద్ధి పొందుతారని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. స్త్రీజితుడు మాత్రం శ్మశానంలో కట్టెల్లో కాలేదాకా శుద్ధి పొందడు. అంతటిది సుమా అశౌచం. వాడు పెట్టిన పిండాలను పితృదేవతలు ముట్టరు. అతడిచ్చే పాద్యాలను నైవేద్యాలను దేవతలు స్వీకరించరు. పరస్త్రీ లంపటుడు ఎంత జ్ఞాని అయితేనేమి, ఎంత తపస్వి అయితేనేమి, అతడి జపము తపము పూజలు హోమాలు చదువులు పేరు ప్రఖ్యాతి అన్నీ వ్యర్థం. ఈ తెలివిడి ఉన్నదానను కనుక నిన్ను పరీక్షిద్దామని స్త్రీనింద చేశాను, నిన్ను నిష్ఠూరాలు ఆడాను. పరీక్షించకుండా ఏ కామిని ఎవ్వరినీ వరించదు కదా. కన్యకలే కాదు, కన్యాదాతలు కూడా వరుణ్ణి పరీక్షించకుండా పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా? గుణహీనుడు, వృద్ధుడు, అజ్ఞాని, దరిద్రుడు, మూర్ఖుడు, రోగిష్టి, కుపితుడు, కోపిష్ఠి, దుర్ముఖుడు, అంగవికలుడు, కుంటివాడు, అంధుడు, బధిరుడు అంటే చెవిటివాడు, జడుడు అంటే చైతన్యం లేనివాడు, మూగవాడు, నపుంసక తుల్యుడు, పాపాత్ముడు. ఇలాంటి వరుడికి కూతురునిచ్చినవాడు బ్రహ్మహత్య మహాపాతకి అవుతాడు. అందుచేత బాగా వాకపు చేసి పరీక్షించి శాంత స్వభావుడు, గుణవంతుడు, యువకుడు, పండితుడు, సజ్జనుడు అయిన వరుడికే పిల్లని ఇవ్వాలి. అలా ఇచ్చి వివాహం జరిపించిన కన్యాదాత 10 మహాయజ్ఞాలు చేసిన ఫలాన్ని పొందుతాడు.
కూతురిని పెంచి పెద్ద చేసి ధనలోభంతో అమ్ముకునేవాడు కుంభీపాక నరకానికి పోతాడు. అక్కడ కన్యామూత్ర పురీషాలు తింటూ, పురుగుకాట్లు భరిస్తూ, కాకిపోట్లు చవిచూస్తూ ఇంద్రులు 14 మంది మారేటంతకాలం నరకయాతన అనుభవిస్తాడు. అటుపైని రోగిష్టిగా జన్మించి మాంసం అమ్ముకుంటూ నీచంగా జీవయాత్ర సాగిస్తాడు. ఇక తులసి శంఖచూడుల పరిణయం గురించి రేపటి రోజు తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.